గద్వాల జిల్లా కేంద్రంలోని పాలమూరు యూనివర్సిటీ పీజీ కేంద్రంలో BRSV రాష్ట్ర నాయకులు కురువ పొల్లయ్య ఆధ్వర్యంలో ఇక విద్యార్థి నాయకులతో కలిసి నిరసన తెలపడం జరిగింది. సందర్భంగా BRSV రాష్ట్ర నాయకులు కురువ పల్లయ్య మాట్లాడుతూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు వేలం వేయండని వ్యతిరేకిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన. ప్రపంచ ప్రఖ్యాత కలిగిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను వేలం వేయడాన్ని వెంటనే రద్దు చేయాలి. విశ్వవిద్యాలయాల భూముల జోలికి వస్తే భారత రాష్ట్ర సమితి విద్యార్థి నాయకులుగా చూస్తూ ఊరుకోమని, ఎక్కడికక్కడ కాంగ్రెస్ మంత్రులను ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని, రోడ్ల మీద తిరగనీయమని హెచ్చరించడం జరిగింది. మొదటి నుండి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో విద్యా విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. ఇందిరమ్మ రాజ్యం అంటే విశ్వవిద్యాలయాల భూములు అమ్మడమేనా అనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పాలి. నాటి కాంగ్రెస్ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ 1970లో ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు నిర్వహించి హైదరాబాద్ లో సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం జరిగింది. యూనివర్సిటీని గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని కూడా అంటారు. విద్యార్థులపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టరు. ఇక దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అరెస్ట్ అయిన విద్యార్థులు వెంటనే విడుదల చేసే హెచ్సియు భూముల వేలాన్ని నిలిపివేస్తున్నామని, వెంటనే జీవో విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో BRSV నాయకులు రాజశేఖర్, మాధవ్, మహేష్, ప్రకాష్, పవన్, రాజు, బలిచక్రవర్తి, ధనరాజ్, అభి, నరేంద్ర, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, హెచ్సియు భూములు లాక్కోవడం సిగ్గు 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 సిగ్గు. హెచ్సియు భూములను లాక్కోవడం, హెచ్సియు భూములను లాక్కోవడం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి ఏకైక సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని లాక్కోవడం దుర్మార్గం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుండాలా, సోయి ఉండాలా? మరి విద్యార్థులు చదువుకునేటువంటి ప్రకృతికి జీవవైద్యానికి అనువైన ప్లేసు మరి హైదరాబాద్ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది ఒకటే, కేవలము ఒకే ఒక యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ రాష్ట్ర హైదరాబాద్ యూనివర్సిటీ. అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద కన్నేసి, అంటే కబ్జాదారులకు అమ్ముకోవడం కోసం, మరి ఎలా సొమ్ము చేసుకోవడం కోసం 400 ఎకరాలను మరి లాక్కోవడం సిగ్గుచేటు. ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మా BRS విద్యార్థి విభాగం పక్షాన, మరి అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో రేవంత్ రెడ్డి, దాన్ని వెనక్కి తీసుకొని మరి 400 ఎకరాల భూమిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఉన్నది, తెలంగాణ రాష్ట్ర మేధావులపైన ఉన్నది, తెలంగాణ రాష్ట్ర విద్యార్థులపైన ఉన్నది. ఖచ్చితంగా కూడా ఆ భూముల జోలికి వస్తే నిన్ను ఎంత దాకైనా ఉరికించి కొట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తుంది. ఖచ్చితంగా నువ్వు ఏదైతే ఆ మూర్ఖత్వపు నిర్ణయం తీసుకున్నావో, ఇవాళ యూనివర్సిటీలు అంటే జ్ఞానానికి సంబంధించినటువంటి వేదికలు. మరి ఇవాళ యూనివర్సిటీలకు వెళ్ళి నుంచి దేశానికి భవిష్యత్తు తరాలకు తయారు చేసేటువంటి విద్యార్థులు మట్టిలో మాణిక్యాలు కూడా యూనివర్సిటీల నుంచే ఇవాళ రీసెర్చ్ స్కాలర్గా ఉండి మరి ప్రకృతిని, ప్రపంచాన్ని, సమాజాన్ని ఎట్లా రూపుదిద్దాలని మరి అక్కడ జరిగేటువంటి రీసెర్చ్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ప్రాంతం అది. ఆ ప్రాంతంకి సంబంధించి ఆ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి భూముల మీద కన్నేయడం ఎంతవరకు కరెక్ట్?
మరి ఈనాడు చూస్తా ఉన్నాం, మన విద్యార్థులు అందరూ శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే మరి వందల మంది పోలీసులను, వేల మంది పోలీసులను పెట్టి మరి వాళ్ళని ఈడ్చుకపోయి లారీలో మరి గొర్రెలాగా దాన్ని చొక్కించి మరి స్టేషన్లకు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అంగిలు చినిపోవడం, నెత్తులు పగిలిపోవడం, మరి ఇవాళ వందల బుల్డోజర్లు పెట్టి అక్కడ చదును చేయించే విధంగా అక్కడ జీవ వైవిధ్యం ఉంది, అక్కడ జింకలు ఉన్నాయి, మరి వన్యప్రాణికి సంబంధించినటువంటి మృగాలు ఉన్నాయి. మరి వాటిని అంటే ఆ సంపద అంతా తెలంగాణ రాష్ట్ర సంపద, తెలంగాణ రాష్ట్ర సొమ్ము, తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ము కాబట్టి దాన్ని అంతా ఇవాళ అమ్ముకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వం కరడు కట్టి మరి ఇవాళ మన పైనకి బుల్డోజర్లు పంపుతుంది. ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతే కబ్జా కోర్ల రాజ్యమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇవాళ దొంగల రాజ్యంగా తయారైంది. కేవలము డబ్బులు మూటలు మోసుకోవడానికి కోసం, దండుకోవడానికి కోసం విపరీతంగా మోసం చేస్తూ ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలను గాలికి వదిలేసి మరి యూనివర్సిటీలనే కబ్జా చేస్తున్నటువంటి దుర్మార్గమైన, కుట్రపూరితమైన, నయవంచమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రంలో అరాచకాలు ఎక్కువైపోయినాయి. మరి ఎక్కడ భూములను లాక్కుంటున్నాడు, కేవలం ఢిల్లీకి మూటలు మోయడం కోసమే ఇవాళ యూనివర్సిటీలను అమ్మడానికి పెట్టినాడు. మరి ఎంత దుర్మార్గం! ఇవాళ రాష్ట్రంలో విద్యార్థులందరూ శాంతియుతంగా నిరసన చేస్తూ ఉంటే భూములను కాపాడుకోవడం కోసం మరి ఇవాళ అందరిని ఎక్కడికెక్కడ నిర్బంధించి పోలీసుల చేత మరి ఇవాళ బందీ చేస్తున్నాడు. అంటే నువ్వు ప్రజాపాలన చేస్తున్నావా లేకపోతే పోలీసుల పాలన చేస్తున్నావా చెప్పాలా రేవంత్ రెడ్డి? మరి ఇవాళ నువ్వు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఇవాళ ఎన్ని రోజులు నువ్వు రాష్ట్రంలో తిరుగుతావు? ఎన్ని రోజులు నువ్వు ఈ రకంగా విద్యపైన నిర్లక్ష్యం చేస్తావు? ఇవాళ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల్లో మరి మొత్తం నాశనం చేస్తా ఉన్నావు. వాటికి నిధులు కేటాయిస్తలేవు, మరి వాటిలో ఉన్నటువంటి ఖాళీలను రిక్రూట్మెంట్ చేస్తలేవు. మరి వాళ్ళు ఏకంగా దాని అవుట్ల మీదనే కన్నుబడి ఇవాళ వాటిని యూనివర్సిటీలను అమ్ముకోవడం అంటే ఇవాళ ఈ రాష్ట్రాన్ని అమ్మడమే. ఇవాళ యూనివర్సిటీలు అమ్మడం అంటే మరి ఇవాళ ఈ తెలంగాణ ప్రజల సొత్తులు అమ్ముకోవడమే. మరి కేవలము నీకు పరిపాలన చేత కాకుంటే వదిలేసాయి ఇవాళ, అంతేగాని ఇవాళ నువ్వు యూనివర్సిటీలో చదువుకున్నటువంటి యూనివర్సిటీలో కూడా కబ్జా చేయాలంటే ఎంతవరకు దుర్మార్గం. ఖచ్చితంగా ఖబర్దార్ రేవంత్ రెడ్డి బిడ్డ, చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా నీ ఇంటిని ముట్టడిస్తాం, నీ సచివాలయాన్ని ముట్టడిస్తాం, ఖచ్చితంగా సెంట్రల్ యూనివర్సిటీకి వస్తాం, మద్దతు తెలుపుతాం, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ ఏదైతే ఈ మూర్ఖత్వం నిర్ణయం తీసుకున్నావో తక్షణమే వాటిని వెనక్కి తీసుకొని విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పి వాటి జోలికి రాకుండా ఉంటేనే ఇవాళ నేను తెలంగాణ రాష్ట్రం తిరగనిస్తాం, లేకపోతే ఖచ్చితంగా నేను తరిమి కొట్టే పరిస్థితి ఉంటుందని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.